దీనికి లక్కీ డ్రాలు
అన్ని రకాల మొబైల్స్కి ఫైనాన్స్ సౌకర్యం. ఎక్కడ ఎవరు ఇవ్వలేని రేట్లు, ఆఫర్లు మన రాజా మొబైల్స్ దర్శిలో మాత్రమే. మీకు నచ్చిన Vivo, Oppo,
ఒకదానికి ఎక్స్చేంజ్
ఒకదానికి
Samsung, MI, Realme, iQOO, Poco, iPhone ఏదైనా
13,000కి వేసుకున్నాడు.
ఒక్కరోజు.
పర్చేజ్ చేయండి. బెస్ట్ ప్రైస్తో పాటు బెస్ట్ ఆఫర్లు మన రాజా మొబైల్స్ దర్శిలో మాత్రమే.
నెలకెంత కట్టాలా?
ప్రతి ఫోన్కి గిఫ్ట్తో పాటు ఎక్కువ రకాల ఆఫర్లు కూడా కలవు.
ఏ ఫోన్ ఎక్స్చేంజ్ చేసినా 4,600 వస్తుంది. కొత్తగా అయితే నెలల్లో 2,600 వస్తుంది, 6 నెలలు వస్తుంది.
మీరు మొబైల్ కొనాలి అని అనుకుంటే మన రాజా మొబైల్స్లోకి వచ్చి ప్రైస్ చెక్. ఎవరు ఇవ్వలేని ఆఫర్లు, రేట్లు మన రాజా మొబైల్స్ దర్శిలో మాత్రమే.
2000 కట్టలేము, 1000 రూపాయలు కట్టుకునే వాళ్ళతో వేస్తాం.
బజాజ్ ఫైనాన్స్, టీవీఎస్ ఫైనాన్స్ సౌకర్యం కలదు.
6,000
ఇప్పుడు 4,600 కట్టుకోవాలి.
రాజా మొబైల్స్ దర్శి,
ఫోన్ వేసుకోవాలా?
వేసుకున్నాకే.
ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
వేసుకున్నాక మళ్ళీ డబ్బులు కట్టాలి.
4,000కి వేసుకుని 16,000కి వస్తుంది. నీకు 16,000కే ఫైనాన్స్ పెడతాను, 20,000కే పెట్టట్లా.
మన ఇన్స్టా, యూట్యూబ్, ఫేస్బుక్లను ఫాలో అవ్వండి.
ఫోను 5,000 6,000కి వేసుకుంటానంటివి, 4,000 డబ్బులు కట్టమంటివి.
ఆఫర్లు తెలుసుకోండి.
ఫోన్ 6,000కి వేసుకుంటానని చెప్తున్నా కదా.
ఎవరు ఇవ్వలేని రేట్లు, ఆఫర్లు ఖచ్చితంగా మన రాజా మొబైల్స్లో
ఎంత మంది వేసుకున్నారు?
4.
ఫోన్ 20,000.
లభించును.